రియల్ హీరో సోను సూద్ మిమ్మల్ని కలిశారు, అసలు ఏమని చెప్పాడు?
నిజంగా రియల్ హీరోనేమ్మా. మా ఆయన చనిపోయినప్పుడు లేడంట, ఆయన బయట ఉన్నాడంట. ఆయనే కాల్ చేసిండు, ఆయన పిఏతోని చేపించిండు. అయినా కూడా నేను నమ్మలే, ప్రభాస్ చేసిరు అట్లనే అనుకున్నా. కానీ మళ్ళీ వెంటనే కాల్ వచ్చింది, మాట్లాడిండు. అమ్మ నేను ఉన్నా, శ్రీశంకర్ నా బ్రదరు, మీరు కూడా నా ఫ్యామిలీ, నేను వస్తా ఒక వారం రోజులు ఖచ్చితంగా వస్తా, నాకు అమౌంట్ లేకుంటే బడ్జెట్ నేను ఒక లక్ష యాభై వేస్తా, పది రోజులు మంచి చేయండి, మళ్ళీ వస్తాను. ఖచ్చితంగా పది వారం రోజులకు వచ్చిండు, కలిసిండు, ఇల్లు చూసిండు. ఆయన కూడా కొంచెం బాధపడ్డాడు. ఇదంతా నా ఫ్యామిలీ అని చెప్పి పోయిండు. ఇల్లు కట్టిస్తా, పిల్లలకి ఏమైనా జాబ్ పెట్టిస్తా, టెన్షన్ పడకు, టెన్షన్ తీసుకోకు అని హామీ ఇచ్చిండమ్మ నాకు. అదొక్కటి మాత్రం చే నిజంగా రియల్ హీరో అమ్మ ఆయన.
సోను సూద్ గారు చెప్పగానే ఒక ధైర్యం అనేది ఇంకా పెరిగిందా?
చాలా ధైర్యం పెరిగింది అసలు. ఇంకా ఈ రెండు రోజులు అయితే కొంచెం ధైర్యంగా ఉన్నా. ఇన్ని రోజుల దాకా నేను ఎట్లా, నా పిల్లలు ఎట్లా, నేను ఏం పని చేసుకుంటాం, మేము ఎట్లుంటాం అని కొంచెం ఆలోచన బాగుండే. ఈ రెండు రోజుల నుంచి నాకు కొంచెం ధైర్యం వచ్చింది. టైం ఇచ్చిండు కదా నాకు, హామీ ఇచ్చిండు కదా, చేస్తాడని నమ్మకం ఉంది నాకు, నమ్ముతున్నా కూడా.
ఇప్పుడు హెల్త్ ఎలా ఉందమ్మా మీది?
నా హెల్త్ అట్లనే ఉంది, ఆపరేషన్ చేయించుకోవాలన్నారు. ఆపరేషన్ ఇక ఇదంతా అయిపోయినాక చేయించుకోవాలి.
అంటే సోను సూద్ ఇల్లు కట్టిస్తారని కొందరు కొన్ని న్యూస్ ఛానల్ రాశారు, నిజంగానే కట్టిస్తారు?
సోను సూద్ చెప్పిండు మాకు కట్టిస్తాను, ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, సోను సూద్ నాకు డైరెక్ట్గా చెప్పిండు కట్టిస్తాను, పిల్లలకు కూడా నేను చూసుకుంటాను అని చెప్పిండు, నాతో చెప్పిండు.
అసలు సోను సూద్ మన ఫిష్ వెంకటన్నతో ఏమైనా మూవీ చేసిండా?
చేసిండు. కందరీగల కందరీగలు ఉండు కదా, చాలా ఇద్దరు కలిసి బాగా చేసిర్రు. అంటే ఒక్క సినిమా అయినా బాగా చేసిర్రు. ఆయన కూడా చెప్పిండు నాకు చాలా ఇష్టం అని, ఈయన కూడా ఆయన అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందమ్మా మీది?
ఇంక అట్లనే ఉందమ్మా, ఇంక అందరూ వాళ్ళు వీళ్ళు ఇచ్చిందే నడుస్తుంది ఇప్పటిదాకా. ఇప్పటిదాకా అదే నెట్టుకోతున్నాం. ఇంకా రెండు కార్యక్రమాలు చేసేది ఉంది. కొంచెం బడ్జెట్ అయితే దాని గురించి ఆలోచిస్తున్నా ఎట్లా అంతలోపు ఆ దేవుడు మళ్ళీ మిమ్మల్ని విడిపించాడు. వాళ్ళు వీళ్ళు
ఇప్పుడు ఈ పరిస్థితిలో సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా మీకు ఫోన్ చేశారా?
ఎవ్వరు చేయలేరమ్మా. సినీ సినిమా వాళ్ళైతే అసలు ఇంతవరకు ఫోనే చేయలేదు. ఈ ఫేక్ న్యూస్ మాత్రం ఇంకా పెడుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. రా అల్లు అర్జున్ మాకు యా చిన్న ఆయనకు యాభై లక్షలు ఇచ్చిండంట, పెద్ద ఆయనకు యాభై లక్షలు ఇచ్చిండంట, నాకు నెల నెలకు యాభై లక్షలు అంట. ఆయన చావుకాడ మీరు అందరూ వచ్చారు కదమ్మా, ఆ చావుకాడ వచ్చి మొత్తం చేసేదాకా ఉండి అన్నీ చేసి పోయిండంట ఆయన. అసలు ఎందుకు ఇట్లా పెడుతున్నా నాకు అర్థమవుతలేదు. ఇది వాళ్ళు అడగచ్చు కదమ్మా, మరి మేమేం చేయండి ఎందుకు పెడుతున్నాం అని అడగచ్చు కదా. అందరూ జయసుధ వచ్చిందంట, జయప్రద వచ్చిందంట, విజయశాంతి వచ్చిందంట, ప్రకాష్ అసలు వచ్చిందమ్మా మీరు చూసారు కదా. ప్రకాష్ రాజ్ వచ్చిండంట, రవితేజ వచ్చిండంట చావుకి, ఎన్టీఆర్ వచ్చిండంట, బాలకృష్ణ వచ్చిండంట. అసలు చూసి నేను షాక్ అయిపోతున్నా. ఇంకా మీరందరూ మీడియా వాళ్ళు లేకుంటే మేము అబద్ధం చెప్పినట్టు ఆడం. ఇంకా అట్లా మాట్లాడుతున్నారమ్మా, చనిపోయిన మీద అబద్ధం మాట్లాడతారమ్మా. అదొక్కటే బాధ ఉంది ఇంకా అంతే, ఇంకా నాకు ఏం బాధ లేదు. ఇన్ని రోజుల దాకా కొంచెం నాకు భయం ఉండే, ఎట్లా ఎట్లా అని భయం ఉండే. సోను సూద్ నాకు హామీ ఇస్తే కొంచెం ధైర్యం వచ్చింది.
తలసాని శ్రీనివాస్ అన్న మీకు హెల్ప్ చేశాడంటే ఏం హెల్ప్ చేశాడు?
ఆయనకు ఆయన హెల్త్ విషయంలోనే హెల్త్ చేసిండు. పోయిన సంవత్సరం కూడా చేసిండు ఆయన. పోయిన సంవత్సరం కూడా పన్నెండు లక్షలు ఏమైతే మాకు రూపాయి కట్టనీయలే, ఆయనే కట్టిండు. మొన్న పది రోజుల కింద పది రోజులు వేసినాం కదా, పద్దెనిమిది లక్షలు అయినాయి. ఆయన్నే అన్నీ పెట్టు. అసలు మమ్మల్ని అసలు అసలు ఎవ్వరు చూసుకోరు అట్లా, అంత మంచిగా చూసుకోరు. ఆయన కూడా ధన్యవాదాలు. ఆయన కూడా మంచిగా చూసుకున్నాడు. ఆయన చాలా బాగా పద్దెనిమిది లక్షలు అయినాయి, ఒక్క రూపాయి మేము దగ్గర తీసుకోలేదు. ఇంకా పిఆర్కే హాస్పిటల్ వేసినప్పుడు అది బాగా ఖర్చు అయినాయి, ఒక ఐదు లక్షల దాకా అయినాయి మేడం. అది కూడా మాకు వాళ్ళు వాళ్ళు ఇచ్చినాయి కానీ మేము మా సొంత పైసలు మా దగ్గర ఏం లేవు. ఆయన లాస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ తొమ్మిది వేలు ఉండే, ఆ తొమ్మిది వేలు తీసుకుని అడ్వాన్స్ కట్టిన అంతే, తప్పించి మా దగ్గర ఇంకేం లేకుండే. మిగతా వాళ్ళు వాళ్ళు ఇచ్చినవి అన్నీ అక్కడ కట్టేసి.
ఈరోజు యాంకర్స్ అందరూ హెల్ప్ చేశారంట, అసలు ఏం హెల్ప్ చేశారు యాంకర్స్?
ఏమో ఒక ఆయన అయితే ఇచ్చి చేస్తురంటమ్మా, చేస్తారంట ఇప్పుడు, ఇప్పుడు చేస్తారంట.
సరే అమ్మ, thank you.
చేస్తే ఇంకా మాకు మంచిది. ఇప్పుడు నెలమాసికం చేస్తా, నాకు అదే అనుకుంటున్నా, ఎట్లా ఎట్లా అనుకుంటున్నా, దేవుడు ఈ అందరి రూపంలో ఇప్పిస్తుండేమో నాకు. అందరికీ ధన్యవాదాలు, పేరు పేరు వాళ్ళ పేర్లు తెలియదు, అందరికీ ధన్యవాదాలు.
మొన్న దినకర్మ అయింది కదా, ఆ రోజు ఎవరెవరు వచ్చారు?
గబ్బర్ సింగ్ టీం వచ్చింది, ఆయన ఫ్రెండ్స్, మా ఇంటికాడ వాళ్ళు చుట్టాలు అంతే. ఆ రోజు కూడా ఎవ్వరు రాలే. ఒక్క ఒక్క సినిమా హీరో అన్న వచ్చి పోతే ఆయన ఆత్మ శాంతి ఉంటుంది కదా. చాలా సినిమాలు చేసిండు ఆయన, చాలా అంటే అసలు ఆయన లెవెలే వేరుండే అసలు. ఒక్కళ్ళని వచ్చి పోతే జనకు తృప్తి ఉంటుందేమో అనిపిస్తుంది నాకు, అంతే, ఇంకేం లేదమ్మా. కాకపోతే ఈ ఛానళ్ళలో చెప్పండి అమ్మా, తప్పులు తప్పులు రాయకుండా ఉన్నది ఉన్నట్టు రాసుకోమని చెప్పండి. నేను ఇస్తే ఇచ్చినా అని చెప్తా, ఇవ్వకుంటే ఇలా అని ఇచ్చినా నేను ఏం చేసుకుంటాం పైసలు అవన్నీ. ఇట్లా అబద్ధాలు చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఆయన ఆత్మశాంతి ఉండాలి కదా, కొంచెం చెప్పండి అందరికీ.